శ్రీ మాత్రే నమః. లలిత పరాభట్టారిక భక్తులందరికీ నమస్సుమాంజలు. అందరూ బాగున్నారా? అమ్మని ప్రతిరోజు తలుచుకుంటున్నారా? లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుతున్నారా? చదివితే మీరు ఎటువంటి అనుభవాలు పొందారో కామెంట్ల రూపంలో నాకు తెలియచేయండి. అలాగే ఇటువంటి ఆధ్యాత్మిక విశేషాలు ఎన్నో నేను చెప్పాలనుకుంటున్నాను కాబట్టి దీనికి ఒక అంతం అంటూ ఉండదు కనుక ఆధ్యాత్మిక అంశాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు లలితా సహస్రనామాలలో 17వ శ్లోకం అర్థం చెప్పుకుందాం. కామేశజ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, అమ్మ యొక్క ఉరువుల లావణ్యము, మృదుత్వము కామేశ్వరునికి మాత్రమే తెలియను. అతనికి మాత్రమే తెలియనట్టి ఉరువులు కలిగినది అమ్మ. అమ్మ సౌందర్యం, అమ్మ లావణ్యం, అమ్మ ప్రతీది కూడా ఆ జగతపిత అయిన పరమేశ్వరునికి మాత్రమే తెలుస్తుంది. అమ్మ ప్రేమ ఒక్కటే మనకు తెలుస్తుంది కదా. అమ్మ ప్రేమ, అమ్మ వాత్సల్యం, అమ్మ కరుణ, ఇటువంటివన్నీ మనకి బిడ్డలమైన మనకి తెలుస్తాయి. అమ్మ సౌందర్యం, అమ్మ లావణ్యం అన్నీ కూడా తండ్రికి తెలుస్తాయి. అదే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పారు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. అమ్మ యొక్క మోకాలి చిప్పలు మాణిక్యముతో చేసిన మకుటముల వలె ప్రకాశిస్తున్నవట. అమ్మ మోకాలి చిప్పలు కూడా మనులతోని, రత్నాలతోని, మాణిక్యములతోని పొదగబడి ఉన్నవా అన్నట్లు దగదగద్దాయమానంతో మిలమిల దగదగ మెరిసిపోతున్నవట. అమ్మ యొక్క సౌందర్యాన్ని, అమ్మ యొక్క రూపలావణ్యాలను వర్ణించడానికి మనకు అర్హత లేదు, చూసి తరించడం తప్ప. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. తర్వాత శ్లోకాన్ని తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే వీడియో ఎక్కువ లెంగ్దీగా ఉన్నా ఎవ్వరూ చూడటానికి ఇష్టపడట్లేదు. కనీసం ఒక 5 నిమిషాల వీడియోను కూడా ఎవరూ చూడటానికి ఇష్టపడటం లేదు. కనుకనే నేను చిన్న చిన్న వీడియోలు మాత్రమే చేస్తున్నాను. అది ఇందులో విశేషం.
అమ్మ యొక్క కరుణ అందరూ పొందండి. లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదవండి. చదవకపోతే కనీసం యూట్యూబ్లో పెట్టుకొనైనా లలితా సహస్రనామాలు వినండి. మీ ఇంట్లో ధ్వనించేలా చేయండి. వాటి యొక్క మహిమను ఎవరో చెప్తే కాకుండా స్వయంగా మీరు మాత్రమే చెవి చూసి నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. శ్రీ మాత్రే నమః.